మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ED దూకుడు పెంచింది. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసులో మరికొంతమంది పాత్ర ఉందని అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలోనే చండీగఢ్లోని 20 ప్రాంతాల్లో ఏకకాలంలో రైడ్స్ నిర్వహిస్తోంది. పంజాబ్ ఎక్సైజ్ కమిషన్ ఇంట్లో కూడా తనిఖీలు చేస్తోంది ED. Delhi లిక్కర్ స్కామ్ కేసులో ED దూకుడు పెంచింది. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసులో మరికొంతమంది పాత్ర ఉందని అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలోనే చండీగఢ్లోని 20 ప్రాంతాల్లో ఏకకాలంలో రైడ్స్ నిర్వహిస్తోంది. పంజాబ్ ఎక్సైజ్ కమిషనర్ ఇంట్లోనూ తనిఖీలు చేస్తోంది ED. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, అంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇంకా ED తనిఖీలు ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. చండీగఢ్లోని 20 ప్లేసులలో అంటే 20 ప్లేసెస్ లో ఏకకాలంలో తనిఖీలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎస్పెషల్లీ పంజాబ్ ఎక్సైజ్ కమిషనర్ ఇంట్లో. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్ యామిని, ప్రస్తుతానికి ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మాత్రం ఢిల్లీ సీఎం Kejriwal ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అదే అంశంలో చూసినా కూడా, ఎందుకంటే దీంట్లో మన తెలంగాణ తరపు ఎమ్మెల్సీ కవితని కావచ్చు, ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ కేసులో దాదాపుగా 200 కోట్ల మనీ లాండరింగ్ కేసు అయింది అనేసి మనకు అందరికీ తెలిసింది. అయితే దీంట్లో కొంతమంది ఇటు మన కవిత తరపు కొంత బంధువుల ఇంట్లో కావచ్చు, లేదు అంటే అనుసంధానమైన మిత్రుల ఇంట్లో కావచ్చు, ED అధికారులు సోదాలు నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు Kejriwal కు సంబంధం ఉంది అంటూ మరికొంత దగ్గర మాత్రం ఈ ED అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. దీని అంశంలో ఇదొక కారణం అయితే ఈ రోజు, ఎందుకంటే Kejriwal కి ఇప్పటికే మార్చి 28 వరకు ED custody విధించింది. అయితే ఇదే అంశంలో మాత్రం ఈ రోజు ఢిల్లీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే ఈ వైద్యకు సంబంధించిన ఏదైతే మొహాలా క్లినిక్లతో, ఎందుకంటే అక్కడ మందుల సరఫరా తగ్గుబట్టి ఉండకూడదు, అక్కడ ఖచ్చితంగా మందులు అందుబాటులో ఉండాలని మాత్రం అదే అంశంలో ఇవాళ సమావేశం జరుగుతుంది. ఎందుకంటే మొదటిసారిగా సీఎం లేకుండా ఆ అసెంబ్లీ సమావేశాలు ఢిల్లీలో ఈరోజు జరగబోతున్నాయి. దీనిపైన కూడా చాలా మంది అక్కడ ప్రజలకు మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది అన్నట్లుగా చెప్పుకోవచ్చు యామిని.
అంటే క్రాంతి, అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా సార్ అంటే ED తనిఖీలు అనేవి చాలా ముమ్మరంగా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇక్కడ మనం ఎస్పెషల్లీ పంజాబ్ ఎక్సైజ్ కమిషనర్ ఇంట్లో కూడా తనిఖీలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
రైట్, ప్రస్తుతం అయితే మనం చూసుకున్నట్లయితే ఎక్సైజ్ మినిస్టర్, ఎందుకంటే దీంట్లో లావాదేవీలలో ఉన్న కోణంలో కూడా ED అధికారులు అయితే విచారిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ లిక్కర్ స్కామ్ కేసులో కూడా అతనికి కూడా ముడుకులు అందాయా అన్న కోణంలో, ఎందుకంటే లావాదేవీలు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు Kejriwal ని అరెస్ట్ చేసి విచారిస్తున్న సమయంలో కొన్ని ప్రశ్నలకైతే సమాధానాలు ఇస్తున్నాడు, మరికొన్ని ప్రశ్నలకు మాత్రం సహకరించట్లేదని కూడా ED అధికారులు గతంలో కూడా చెప్పడం జరిగింది. అయితే మరి సహకరించిన దాంట్లో ఇప్పుడు పంజాబ్ మినిస్టర్ కావచ్చు, లేదంటే మిగతా అనుసంధానమైన Kejriwal కు అనుసంధానమైన వాళ్ళ మీద కూడా ED అధికారులు అయితే దూకుడు పెంచి వాళ్ళ వివరణ అయితే తీసుకుంటున్నారు. అయితే దీంట్లో ఎవరెవరు ఉన్నారు అన్న దాన్ని బట్టి వీళ్ళు ED అధికారులు అయితే విచారణ చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు యామిని.
Right Kranti, thank you.